KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ. శేరిలింగంపల్లి డివిజన్లోని లింగంపల్లి విలేజ్ వద్ద సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా నిర్వహించిన వేడుకల్లో శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేంద్ర యాదవ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కృష్ణారెడ్డి, విష్ణు, శ్రీనివాస్ నాయక్, మునియా నాయక్, గోపాల్ యాదవ్, కోయాడ లక్ష్మణ్ యాదవ్, సుభాష్ రాథోడ్, సురేష్ రాథోడ్, అమర్ సింగ్, వెంకట్రావు నాయక్, బాబు నాయక్, గోపాల్ చిన్న రాథోడ్, భాష్యా నాయక్, దేవా నాయక్, రాజు నాయక్, గోపాల్ పవర్ సేవాలాల్ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.